హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే టోటల్ ఫ్యామిలీ మొత్తం, చిన్ని ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎగ్జిబిషన్ ఎక్కడ ఏంటి అంటే నెక్లెస్ రోడ్లో అయితే ఎగ్జిబిషన్ వింటర్ వరల్డ్ అని చెప్పేసి, సో అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ నేను, మా కన్నయ్య, హనీగాడు, మా హస్బెండ్ అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కన్నయ్య అయితే తన బర్త్డే December 19th అనమాట. సో తన కోసం అయితే మా హస్బెండ్ జూకి అయితే తీసుకెళ్ళమని ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నాడు. బట్ జూకి వెళ్ళాలి అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ మొత్తం, అంటే డే మొత్తం, ఒక డే మొత్తం అక్కడ స్పెండ్ చేస్తేనే చాలా మంచిగా ఉంటుంది. అండ్ అలానే వాళ్ళు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. బట్ ఇప్పుడు జూకి వెళ్ళాలి అంటే టైం టేకెన్. అలానే మా కన్నయ్య వెళ్ళలేదు అనడానికైతే లేదు. మా కన్నయ్య అయితే ఇప్పటికే 2 టైమ్స్ వెళ్ళాడు. అండ్ ఎక్కడ ఏ యానిమల్ ఉందో కూడా తనకి తెలుసు. అయినా ఇంకా జూకి వెళ్ళాలని అడుగుతూ ఉంటాడు. ఆయనకి చాలా ఇష్టమైన యానిమల్, వైల్డ్ యానిమల్ వచ్చేసి తనకి టైగర్ అంటే చాలా ఇష్టము. ఫస్ట్ ఏవి చూసినా చూడకపోయినా ఫిష్లు అండ్ టైగర్స్ అంటే తను చూడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సో తను అట్లా జూకి వెళ్దామని ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాడు. బట్ మా హస్బెండ్ ఊరుకుంటారా? లేదు, జూకి అయితే వద్దని చెప్పేసి తనకి చెప్తే తను వినడని చెప్పేసి అయితే మా హస్బెండ్ ఇలా అయితే ప్లాన్ చేశారనమాట. ప్లానింగ్ అంటే ఎక్కువగా ఎప్పటి నుంచో అయితే ప్లాన్ చేసుకోలేదు. జస్ట్ ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ఉంటే జస్ట్ అది కనిపించిందంట. ఎటు తిను కూడా అడుగుతున్నాడు కదా అని చెప్పేసి అయితే అనుకోకుండా సడన్గా తను స్కూల్ నుంచి వచ్చేసరికి మేము రెడీ అయి ఉన్నామన్నమాట. అట్లా వితిన్ 2 అవర్స్లోనే ఫిక్స్ అయిపోయాము. అండ్ తను కూడా కొంచెం వర్క్ అనేది తక్కువగా ఉంది, అంటే I mean office వెళ్ళొచ్చారు. సో అందుకని చెప్పేసి అయితే తనకి పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ అలానే నేను హనీగాడు ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నామని చెప్పేసి అయితే ఇలా ప్లాన్ చేశారు. అండ్ ప్లాన్ చేయడం అంటే ఎంతో పెద్దగా ప్లాన్ చేయడం అట్లేమీ లేదండి. జస్ట్ అట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళి అలా అలా చూసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. ఆ ఎగ్జిబిషన్లో ఏమున్నది ఏంటి అని చెప్పేసి నేను ఏదో నాకు వచ్చినట్లుగా చిన్న వీడియో క్లిప్ అనేది తీసాను అనమాట. ప్రతి ఒక్కరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మాటల్లోనే మనం రావాల్సినటువంటి లొకేషన్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ థీమ్ అనేది చూడగానే మా కన్నయ్య కళ్ళల్లో చెప్పలేని ఆనందము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ థీమ్ని చూడడం కాదండి, దూరంగా మనకి జెయింట్ వీల్ కనిపిస్తుంది. సో దాన్ని చూసి అయితే మా కన్నయ్య ఎక్కుతాను ఎక్కుతాను అంటున్నాడు. కింద నుంచి చూస్తేనే వాళ్ళకి ఎంత హైట్ ఉందో కూడా తెలియదు. బట్ తనైతే చిన్నగా ఉన్నాడు, జెయింట్ వీల్ ఎక్కుతాడంట.
అసలు ఎక్కడం అంటే ఎంత కష్టం అండి. అది ఎక్కాల్సిందైతే గొడవ పడ్డాడు. బయట నుంచే స్టార్ట్ చేశాడు, డాడీ అది కావాలి ఇది కావాలి అని. తనకి తెలియని విషయం ఏంటంటే లోపల ఏముంటాయి ఏంటనేది నాకు తెలీదు, మా ముగ్గురు ఎవరికీ తెలీదు. బట్ తను ఏమనుకున్నాడు, అది ఒక్కటే ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్స్ ఇలా జరుగుతాయి కదండి. మా సైడ్ వచ్చేసి తిరునాళ్ళు ఉంటాయి. ఆంధ్రాలో ఎక్కువగా తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి స్వామివారికి. అండ్ అలానే ఎక్కువగా తిరునాళ్ళు చూడడము అండ్ తను ఎంజాయ్ చేయడం అనేది జరిగిందనమాట. సో సేమ్ ఇక్కడ కూడా అట్లానే అని చెప్పేసి తను అనుకుంటున్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నా కానీ మెయిన్ మా సైడ్ వచ్చేసి గోవాడ తిరునాళ్ళు బాగా ఫేమస్ అండి, అంటే నేను వెళ్ళిన వాటిల్లో. అండ్ అలానే మీ సైడ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. అలానే మీకు ఏ తినాలంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఎంట్రన్స్ ఫీజు అయితే మనకి పర్ హెడ్కి వచ్చి 100 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తారండి. అండ్ అలానే మా కన్నయ్యకి అయితే తీసుకోలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ గెస్ట్లో వచ్చేసి ఆలీ గారు. అండ్ అట్లా చూసుకుంటూ ఈసారి గురించి అయితే చెప్తూ ఉన్నాను అనమాట, కామెడియన్ అని చెప్పేసి మా కన్నయ్యకి. మా కన్నయ్యకి ఏం తెలుసండి, బట్ ఏదో ఊంగొట్టేశాడు. తనైతే నేను చెప్తున్నా వినకుండా పరుగులు తీసుకుంటూ ఫస్ట్ లోపలికైతే ఎంటర్ అయిపోయాడు అనమాట, అంటార్కిటికా సంబంధించి. అండ్ ఎంటర్ అయిపోయిన తర్వాత అయితే మొత్తం ఇక్కడ వచ్చేసి మనకి అంటార్కిటికా ఎలా ఉంటుందో అట్లా యాజ్గా దింపేశారండి. అండ్ నా దృష్టిలో మాత్రమే, మీరు కూడా చూడండి, చూస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తము ఐస్ లానే అనిపిస్తుంది అనమాట చూడడానికి. బట్ ఇది మొత్తం వచ్చేసి థర్మాకోల్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇవి చూడగానే మరొక ప్రపంచంలో అనిపించింది మా కన్నయ్యకైతే నాలానే. అండ్ ఇప్పుడు అందరూ కొంచెం స్మార్ట్గా థింక్ చేస్తున్నారు కదా, తనైతే వెళ్ళగానే దాన్ని టచ్ చేసి ఫస్ట్ ఐస్ అన్నాడు, తర్వాత ఏమో టచ్ చేసి ఇదేంటి ఇలా ఉంది అని చెప్పేసి అన్నాడు. తనకి రాదు కాబట్టి చెప్పడము. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మంచిగా అయితే థీమ్ అనేది డెకరేట్ చేసేసారండి. ఫస్ట్ ఫస్ట్ మనకి పెంగ్విన్ ఫ్యామిలీ దర్శనమిస్తూ ఉంటుంది అనమాట. ఇంకెవరైనా వెళ్ళకపోతే దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళి ట్రై చేయండి అండి, రీజనబుల్లే కాబట్టి మనకి చాలా బాగుంటుంది. అలానే ఎంట్రన్స్ ఫీజుతో పాటు లోపలైతే మరీ టూ మచ్ కాస్ట్ అయితే ఉందండి నాకు మాత్రం. ఎందుకంటున్నారంటే జస్ట్ నేను హెడ్ది ఉంటుంది కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది, అది నేను తీసుకుని నాకు 2 మంత్స్ అవుతుందన్నమాట. 2 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను. బట్ అది ఇక్కడ వచ్చేసి నాకు 250 చెప్పారు, మేము తీసుకుంది 100 రూపీస్కి అనమాట. సో అది కొంచెం అనిపించింది, అదొక్కటే, రిమైనింగ్ నాకు తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఊలి మమ్మూత్ అనమాట. చూసారు కదా ఎలిఫెంట్ ఎలా ఉంది, ఎలిఫెంటే అసలు అది ఎలిఫెంటే, బట్ అక్కడ ఉంది కాబట్టి దానికని ఏమనుకుంటాం maybe. And back side background మొత్తం నిజంగా అంటార్క్టికాలో ఉన్నట్లే చాలా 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 మంచిగా కనిపిస్తూ ఉందన్నమాట. ఫస్ట్ టైం అయితే నేను సెల్ఫీ వీడియో కూడా ఒకటి తీసుకున్నానండి, పెడితే భయపడతారని పెట్టట్లేదు. అండ్ నాకైతే ఇంతవరకు నేను సెల్ఫీ స్టిక్తో నాకు నేను ఓన్గా అయితే ఇంతవరకు వీడియోస్ తీసుకోలేదు, ఏంటో కొంచెం భయం తెలియని. సో మీలో ఎవరైనా కామెంట్ చేసి ఫేస్ రివీల్ చేసి వీడియోస్ పెడితే మంచిగానే ఉంటుంది అని కనుక నాకు సజెషన్ ఇస్తే నేను పెడదాం అనుకుంటున్నాను. అండ్ మాటల్లో అయితే చిన్ని పుస్సి క్యాట్లు ఎట్లా వచ్చిందో చూడండి. క్యాట్ అయితే కాదండి దీని పేరు, దీని యొక్క నేమ్ వచ్చేసి చిన్న టెడ్డీ బేర్ టైప్లో ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది. అండ్ అలానే పక్క పక్కనే ఉన్నాయి కదా ఎలిఫెంట్ దాని పిల్ల అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట మా కన్నయ్య. అలానే ఇక్కడ చూసారు కదా బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ట్రై చేయొచ్చు. అలానే నేనైతే నాకు ఒక చిన్న కోరిక ఉండిపోయిందండి, మా హస్బెండ్ స్నో వాళ్ళు ఏమో అనుకున్నాను నేనైతే, స్నో వింటర్ వాళ్ళు అనుకోలే నేను, స్నో వాళ్ళు అనుకున్నాను. స్నో వాళ్ళు అంటే ఏంటంటే రియల్గా మనకి ఉంటుందేమో స్నో కానీ, లేకంటే న్యాచురల్గా చూపిస్తారేమో అనుకుని ఇట్లా యానిమల్స్ ఇవన్నీ పెట్టేసి అయితే నేను అనుకోలేదు. బట్ ఇక్కడికి వచ్చి నాకు చూడగానే అవునా అనిపించేసింది. బట్ ఓకే, ఎంజాయ్ చేసాము. మా గురించి ఏముందిలేండి, కన్నయ్య అయితే మస్తు ఎంజాయ్ చేశాడనమాట. దగ్గరగా నుంచి చూడము కానీ మస్తు అంటే మస్తు, సూపర్ అంటే అసలు ఎక్సలెంట్. తను ఏంటంటే బయటకు పోవద్దు అంటున్నాడు. అండ్ ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లైట్స్ ఆన్ చేసిన తర్వాత వేరే లెవెల్ ఉంటుంది. బట్ అప్పుడైతే ఇంకా ఎడ్ చేశాడనమాట. ఇక్కడ వచ్చేసి పోలార్ బీర్ అనమాట. కొన్ని కొన్ని అయితే నేను నేమ్స్ కూడా చెప్పడం మర్చిపోయాను, ఎందుకంటే వాటి నేమ్స్ అనేది నాకు గుర్తులేవు. సో ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొంచెం చూడండి జర జాగ్రత్తగా, ఏమనుకోకండి. ఇదైతే కిసి పెడుతుందని చెప్పేసి అన్నాను మా కన్నయ్యకి. మా కన్నయ్యకి అయితే చాలా భయం వేసింది. అండ్ ఇక్కడ చూసారు కదా ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు వాళ్ళందరూ రియల్ కాదండి, ఆ బ్యానర్ పైన వాళ్ళందరూ నుంచుని వాళ్ళు విజిట్ చేస్తున్నారనమాట టూరిస్టులు. సో అది కూడా చాలా బాగుంది. అండ్ అయినా సరే అయితే గోడల్ని, మంచు గోడల్ని అయితే బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేస్తుంది. అండ్ అలానే మంచు కొండలు చూసారు లోపల లైటింగ్తో మంచిగా జిల్ జిల్ జిల్మంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా తక్కువ, మేము వెళ్ళింది 4 o'clock అట్లా అవుతుంది అనమాట. మాకు వెళ్ళేటప్పుడు జర్నీ వచ్చేసి మాకు 40 minutes పట్టిందండి. రిటర్న్ వెళ్ళేటప్పుడు మాకు 3 hours పట్టింది. చాలా కష్టం అనిపించేసింది. హైవే అనేది ఒకవైపు మాకు ఎందుకనో ఏమైందో తెలీదు, లేక ఏదైనా ఫంక్షన్ ఏమో వాటెవర్ మేబీ అక్కడైతే క్లోజ్ చేశాడు. సో క్లోజ్ చేశారు. సో అందుకని చెప్పేసి అయితే మేము రౌండ్ తిరిగి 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 వచ్చేసరికి మాకు నైట్ అంటేనే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కదా, చాలా కష్టపడ్డామండి ఆ రోజు మాత్రం. అట్లా అనుకోలేదు, బట్ ఏం చేద్దాం, లక్ అలా ఉందన్నమాట. ఇక్కడ నేనైతే మళ్ళీ ఇంకో రౌండ్ అనేది వేద్దాం అనుకున్నాను, కానీ చూసినే చూపించినా మీకు బోర్ అనిపిస్తుంది కదా, అలానే వాయిస్ కూడా బాగాలేదు అని చెప్పేసి లైవ్లో వాయిస్ ఇద్దామని ట్రై చేశానండి. బట్ ఇక్కడ చూసారా బుజ్జిగా ఉంది చిన్న పెంగ్విన్, ఎంత ముద్దుగా ఉందో చూడండి వాళ్ళ మమ్మీ డాడీ దగ్గర.
అండ్ అట్లానే ఇక్కడ వచ్చేసి పెంగ్విన్స్కి బేబీస్ ఉన్నాయి మమ్మీ, వాటి నేమ్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాడు. పెంగ్విన్ బేబీ పేరు పెంగ్విన్ బేబీ ఏనమ్మా అని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట. అలా మా కన్నయ్య ఇది చూడండి క్యాట్ అంట. క్యాట్ అసలు మన సైడ్ ఎట్లా ఉంటుందండి బాబోయ్, ఒక చిన్న టైగర్ లాగా ఉంది. నాకే భయం వేసింది నిజంగా. ప్రామిస్గా చెప్పాలంటే ఒక్కొక్కసారి గూజ్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. ఆ ఎలిఫెంట్ చూసిన, ఆ తర్వాత ఎలిఫెంట్ చూసిన, ఆ తర్వాత క్యాట్ చూసిన, వాటి యొక్క నేమ్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ కొంచెం ఇగ్నోర్ చేయండి ఏమనుకోకండి. అండ్ అలా అలా మొత్తం చూసేసిన తర్వాత అయితే ఇంకా స్లోగా బయటకైతే వచ్చేస్తామన్నమాట. ఇంకా షాపింగ్ జోనే కదా. అండ్ ఈ షాపింగ్ జోన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. కంప్లీట్గా అంటే కంప్లీట్గా కాదు, మేము ఎక్కువ ఏం తీసుకోలేదండి. ఓన్లీ 4 to 5 items ఏమో తీసుకున్నాము. అది కూడా మ్యాక్సిమం మా కన్నయ్య ఉంటాయి. అండ్ అక్కడ వచ్చేసి నాకు ఎక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ కూడా తెలియదు. రిమైనింగ్వి నేను పర్చేస్ చేసిన వాటిల్లో నేను బయట తీసుకున్న వాటి కంపేర్ చేస్తే నాకు ఆ హెడ్ ఒకటి నాకు ఎక్కువ కాస్ట్ అనిపించింది. క్లాతింగ్ వచ్చేసరికి నాకు అసలు ఏం నచ్చలేదు. బట్ మా హస్బెండ్ అయితే మా కన్నయ్యకి స్వెటర్ అయితే తీసుకున్నారనమాట. ఇక్కడ కూడా నాకు కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది. ఫిక్స్డ్ రేట్ పెట్టిన దగ్గర నుంచి తల నొప్పి వచ్చేస్తుందండి బాబు. మనము ఏమైనా అడగడానికి లేదు, వాళ్ళు చెప్పడానికి చెప్పరు కూడా. అంతే, ఫిక్స్డ్ రేట్ తీసుకుంటే తీసుకుని లేకపోతే లేదు, అంతే సింపుల్. అంతేనండి, ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అండ్ కంటిన్యూషన్ వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడడం మాత్రం మర్చిపోకండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.